హాయ్ ఫ్రెండ్స్, రామాయణ యుద్ధం ముగిసిన తర్వాత సీత శ్రీరాముడితో కలిసింది. రావణుడు మరణించడంతో లంక అతని తమ్ముడైన విభీషణుడు పాలించాడు. సుగ్రీవుడు కిష్కింధపై తన పాలన పునఃప్రారంభించాడు. హనుమంతుడు శ్రీరాముడితోనే ఉండి ఆయనకు సేవలు చేయాలనుకున్నాడు. ఇక రాముడు, లక్ష్మణుడు సీతతో అయోధ్యకు చేరుకున్నారు. రామునికి పట్టాభిషేకం చేసి రాముడిని రాజుగా చేశారు. ఇక రాముడు అయోధ్యను పాలించసాగాడు. కొంతకాలం తర్వాత అయోధ్యలో ఊరంతా ఒక మాట మాట్లాడుకుంటున్నారు. రావణుని దగ్గర కొన్నాళ్ళు ఉన్న సీతాదేవిని భార్యగా స్వీకరించడం తగునా అంటూ మాట్లాడుకుంటున్నారు. ఇది తెలుసుకున్న రామునికి ఒక్కసారిగా భూమంతా కంపించినట్టుగా అనిపించింది. ఇక చేసేదేమీ లేక సీతాదేవిని అడవిలో వదిలి రమ్మని రాముడు తన తమ్ముడైన లక్ష్మణుడికి చెప్తాడు. లక్ష్మణుడు ఎంతో బాధతో అడవిలో ఉన్న వాల్మీకి ఆశ్రమంలో వదిలి వస్తాడు. ఆ విధంగా సీతామాత వాల్మీకి ఆశ్రమానికి చేరింది. అప్పటికే సీతామాత గర్భవతి. కొన్నాళ్ళకి అక్కడే లవకుశులకు సీతమ్మ జన్మనిచ్చింది. ఆ తర్వాత లవకుశులు అక్కడే అన్ని విద్యలు నేర్చుకున్నారు. అక్కడే తను రచించిన రామాయణాన్ని గేయ రూపంలో నేర్పించాడు వాల్మీకి. ఆ సమయంలోనే రాముడు సైనిక అరణ్యంలో అశ్వమేధ యాగం చేశాడు. అశ్వమేధ యాగం సందర్భంగా రమ్యంగా అందరి ముందు గానం చేశాడు. ఇక ఇక రామాయణాన్ని ఆలంబిస్తున్న లవకుశులను చూసిన శ్రీరాముడికి వారు తమ కుమారులే అని అర్థమవుతుంది. ఆ సమయంలో శ్రీరాముడు వాల్మీకి మహర్షిని పిలిచి, మీలాంటి సత్యమైన గొప్ప వ్యక్తిగల మునీశ్వరుల సమక్షంలో అయోధ్యలో సీతాదేవిని తన తన పవిత్రతను నిరూపించుకోమని చెబుతాడు. దానికి వాల్మీకి మహర్షి మరుసటి రోజు సీతాదేవిని శ్రీరాముడు ఉన్న సభా మండపానికి తీసుకుని వస్తాడు. అప్పుడు శ్రీరాముడు ఇలా అంటాడు, సీతాదేవి పవిత్రత నాకు తెలుసు, తాను సాధుశీలత, కానీ లోకం కోసం తను తనను తాను నిరూపించుకోవాలని చెప్పాడు. దాంతో సీతమ్మ అక్కడ ఉన్న వారిని చూస్తూ చేతులు జోడించి నమస్కరించి, నేను శ్రీరాముడిని తప్ప వేరెవరినైనా తలిచేదానిని అయితే తల్లి భూమాత నాకు దారి ఇవ్వు, నేను త్రికరణ శుద్ధితో రాముడిని పూజించేదానినే అయితే అమ్మ నన్ను నీలో కలుపుకో అని గంభీరంగా చెప్పసాగింది. దాంతో వెంటనే భూమాత ప్రత్యక్షమై సీతాదేవిని తన ఒడిలోకి తీసుకొని భూమిలో కలిపేసుకుంటుంది. ఇలా సీతాదేవి తన అవతారాన్ని ముగించేస్తుంది. ఆ తర్వాత ఒకనాడు అయోధ్యలో ఒక మునీశ్వరుడు వచ్చి శ్రీరాముడితో ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలని అంటాడు. దానికి శ్రీరాముడు ఒప్పుకుంటాడు. అప్పుడు మునీశ్వరుడు, నేను మీతో ఏకాంతంగా మాట్లాడాలి, ఆ సమయంలో ఎవరైనా మన మాటలకు అంతరాయాన్ని కలిగిస్తే వారిని మీరే చంపాలి అని మాట తీసుకుంటాడు. ఇలా వారు మాట్లాడుకోవడానికి ఒక గదిలోకి వెళ్తారు. ఆ గది ద్వారానికి లక్ష్మణుడిని కాపలాగా పెట్టి వెళ్తారు. అప్పుడే ఆ ముని తన అసలు రూపానికి అంటే యమధర్మరాజు రూపానికి వస్తాడు. యమధర్మరాజు బ్రహ్మదేవుడు చెప్పిన మాటలను శ్రీరాముడితో ఇలా చెప్తాడు. శ్రీరామ, ఇక మీరు మీ తను చాలించవలసిన సమయం వచ్చింది.
మీరు మీ దేహాన్ని వదిలి తిరిగి మీ లోకానికి వచ్చి పాలించాలి అని చెప్తాడు. దానికి శ్రీరాముడు నేను దానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు. అయితే వీళ్ళు మాట్లాడుకునే సమయంలో అక్కడికి శ్రీరాముడిని కలవడానికి దుర్వాస మహర్షి వస్తాడు. దుర్వాస మహర్షి అసలే కోపిష్టి. ఆ సమయంలో మహర్షి శ్రీరాముడిని కలవాలని చెబుతాడు. దానికి లక్ష్మణుడు కాసేపు వేచి ఉండమని చెప్పడంతో ఇప్పుడు నేను రాముడిని కలవడానికి వేచి ఉండాలా, లేదా నన్ను రాముడి వద్దకు పంపిస్తావా, లేదా నిన్ను నీ అయోధ్యను శపించమంటావా అంటాడు. దానికి లక్ష్మణుడు ఇప్పుడు ఈ మహర్షి శాపానికి అయోధ్య ప్రజలు నాశనం అవ్వడం కంటే నేను ఒక్కడినే బలి అవ్వడం మంచిదని మహర్షిని ఆపి శ్రీరాముడిని పిలిచేందుకు ఆ గదిలోకి వెళ్తాడు. లక్ష్మణుడు వస్తున్నది యమధర్మరాజు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లక్ష్మణుడు శ్రీరాముడితో దుర్వాస మహర్షి వచ్చాడు అని చెప్తాడు. ఇక శ్రీరాముడు దుర్వాస మహర్షిని కలిసి తను వెళ్ళిపోగానే తర్వాత యమధర్మరాజుకి ఇచ్చిన మాట గురించి ఆలోచించసాగాడు. ఎవరైనా తమ మాటలకు అంతరాయాన్ని కలిగిస్తే వారికి మరణశిక్ష విధించాలని ఇచ్చిన మాట గురించి ఆలోచిస్తున్నాడు. శ్రీరాముడు బాధపడుతూ తన తమ్ముళ్లతో జరిగిందంతా చెబుతాడు. దానికి లక్ష్మణుడు మీరు ఇచ్చిన మాట తప్పవద్దు, నువ్వు లక్ష్మణుని చంపకపోయినా అతనిని నీ నుండి స్పృశించు, సాధుపరి త్యాగం మరణశిక్షతో సమానం అంటే లక్ష్మణుడిని తన నుండి దూరంగా పంపించేయాలని చెబుతారు. ఇక లక్ష్మణుడు తన వల్ల శ్రీరాముడి మాటకు మచ్చ రాకూడదని సరయూ నదీ తీరానికి వెళ్ళి ప్రాణత్యాగం చేస్తాడు. దాంతో వెంటనే ఇంద్రుడు ఇంద్రలోకం నుండి వచ్చి లక్ష్మణుడిని తీసుకొని వెళ్తాడు. ఈ విధంగా లక్ష్మణుడు తన అవతారాన్ని ముగిస్తాడు. ఇక శ్రీరాముడు తన అవతారాన్ని చాలించవలసిన సమయం వచ్చింది. ఈ విషయం గురించి రాజ్యంలోని ప్రజలకు చెబుతాడు. భరతుణ్ణి రాజుగా చేసి తను వెళ్ళిపోవాలనుకుంటాడు. కానీ భరతుడు దానికి ఒప్పుకోకుండా కోసల రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి దక్షిణం కుజుడికి, ఉత్తరం లవుడికి ఇచ్చి తాను కూడా మీ వెంటే వస్తానని చెబుతాడు. ఇక అదే రోజు లవకుశులకు వెంటనే పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగిస్తారు. శ్రీరాముడు తర్వాత ఇప్పటి వరకు జరిగిన విషయాలను దూతల ద్వారా శత్రుఘ్నుడికి తెలియజేస్తారు. ఇక శత్రుఘ్నుడు మంత్రి పురోహితులను పిలిచి తాను కూడా తన అన్నతో వెళ్ళిపోవాలని చెప్పి శ్రీరాముడి వద్దకు వస్తాడు. మరునాడు ఉదయం బ్రహ్మ ఋషులు భరత శత్రుఘ్నులతో పాటు అంతఃపుర ప్రజలు శ్రీరాముడి వెనకాలే వెళ్తారు. అయోధ్యలో ఉన్న పశుపక్ష్యాదులు కూడా శ్రీరాముడి వెంటే వెళ్తాయి. దాంతో అయోధ్య అంతా ఖాళీ అయిపోతుంది. ఇక శ్రీరాముడు సరయూ నదీ తీరానికి చేరుకొని తన తమ్ముళ్లతో వానరులతో తన అవతారాన్ని చాలిస్తాడు. రాముడి తర్వాత అతని తమ్ముళ్ళు వారసులు తమ రాజ్యాన్ని పాలిస్తారు. రాముడి కుమారులు లవకుశులు, లక్ష్మణుడి కుమారులు చిత్రాంగద, చంద్రకేతు, భరతుడి కుమారులు లక్షపుష్కర, శత్రుఘ్నుడి కుమారులు సుబాహు, చంద్రఘాత, ద్వాపరయుగంలో కృష్ణుడు పాలించిన మధురా నగరాన్ని త్రేతాయుగంలో నిర్మించి పాలించినది శత్రుఘ్నుడు. శత్రుఘ్నుడి తర్వాత ఆ ప్రాంతంలో తన కుమారులు పాలించారు. ఇక భరతుడు జ్యేష్ఠ పుత్రుడు. తక్షుడు కట్టించిన నగరాన్ని తక్షశిల. ఈ తక్షశిల ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. ఇప్పుడు అది శిథిల పరిస్థితిలో ఉంది. భరతుడి రెండవ కుమారుడు పుష్కరుడు నిర్మించిన నగరం పుష్కలపురం. అదే ఇప్పటి పేషేవర్. ఇప్పటికీ పాకిస్తాన్లో ఉన్న ప్రధాన నగరాలన్నీ రాముడు, అతని తమ్ముళ్ళ కుమారులు నిర్మించినవే. ద్వాపరయుగంలో కూడా ఈ నగరాలు పెద్ద పెద్ద వ్యాపార కేంద్రాలుగా వర్ధిల్లాయి. లవుడు పడమట ఉన్న రాజ్యాన్ని విస్తరించాడు. ఇలా నిర్మించిన నగరమే లవపురి. ఇదే ఇప్పటి లోహార్. ఆ సమయంలోనే కుజుడు నిర్మించిన నగరం కుశపూర్. ఇప్పటి కుషాపూర్ ప్రస్తుతం అది పాకిస్తాన్లో ఉంది. కుశుడు తన రాజ్యాన్ని తూర్పు వైపు విస్తరించాడు. ఒక నాగవంశపు కన్యను వివాహం చేసుకున్నాడు. థాయిలాండ్ను పాలించిన రాజులందరూ కుశుడు వంశస్థులే అంటారు. నేపాల్ సీతమ్మ పుట్టినిల్లు కాబట్టి ఆ రాజ్యాన్ని కూడా లవకుశులే పాలించారు. లవకుశుల తర్వాత సూర్యవంశంలో కొన్ని తరాలు బాగానే పాలించిన ద్వాపరయుగంలో చంద్రవంశపు రాజులు విస్తరించారు. ఆ తర్వాత రాముని వారసులు నెమ్మదిగా క్షీణించారు. లవకుశుల తర్వాత అతిథి, నిషాద, నలుడితో పాటు ఇరవై ఎనిమిది మంది చక్రవర్తులు అయోధ్యని పాలించసాగారు. కాళిదాసు రాముడి వంశవృక్షంలో రచించిన మహాకావ్యం రఘువంశం. అందులో శ్రీరాముడి తర్వాత ఎవరెవరు పాలించారనే మొత్తం ఉంటుంది. రఘువంశం ప్రకారం చివరిగా పాలించిన చక్రవర్తి అగ్నివర్ణుడు. ఆ తర్వాత చంద్రవంశం పరిపాలన అంటే మహాభారత పూర్వీకుల పరిపాలన మొదలైంది. అక్కడితో సూర్యవంశం శకం ముగిసిందనే చెప్పాలి. రఘువంశంలో కనిపించని శ్రీ శ్రీరాముని వంశ వివరాలు పద్మపురాణంలో కనిపిస్తాయి. పద్మపురాణం ప్రకారం మరో ఆరుగురు చక్రవర్తులు అయోధ్యని పరిపాలించారు. వారిలో మహాభారత కురుక్షేత్ర యుద్ధం వరకు ఉన్న రాజు రాముడి వారసులో ఒకడు బృహబలుడు. మహాభారత సమయానికి ఇతను దక్షిణ కోసల ప్రాంతాన్ని పాలించాడు. శ్రీరాముడి తల్లి కౌసల్య రాజ్యమే కోసల. మహాభారత యుద్ధంలో ఈ బృహబలుడు కౌరవ పక్షాన నిలబడి అభిమన్యుడి చేతిలో మరణించాడు. తర్వాత కూడా ఇతని వారసులు పరిపాలించారు. మహాభారతం తర్వాత ఇరవై నాలుగు మంది పాలించినట్టుగా చరిత్ర చెబుతోంది. వారిలో కాస్తో కోస్తో తెలిసిన వారి పేరు సుమిత్రుడు. ఇతనినే రఘువంశపు రాజుల్లో చివరివాడని చెబుతారు. ఇతని తర్వాత రాముడి వారసుల పేర్లు చరిత్రలో పెద్దగా కనిపించలేదు.